నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టి అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరికీ చేరవేయడం కోసం మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు బండ వెంకన్న కళాబృందంగా మరి మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మా పాటలు విని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి అమలు చేస్తున్నటువంటి 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి సమాచారాన్ని సోదరి పాడేటటువంటి పాట ద్వారా విందాం.
ఓ అక్క వినవే, ఓ చెల్లి గనవే, ఆరు గ్యారంటీల పథకాలు వచ్చే ఓ చెల్లి గనవే.
ఓ చెల్లి గనవే, ఆరు గ్యారంటీల పథకాలు వచ్చే ఓ చెల్లి గనవే.
ఓ అక్క వినవే, ఓ చెల్లి గనవే, ఆరు గ్యారంటీల పథకాలు వచ్చే ఓ చెల్లి గనవే.
ఓ అక్క వినవే, ఓ చెల్లి గనవే, ఆరు గ్యారంటీల పథకాలు వచ్చే ఓ చెల్లి గనవే.
ఇందిరమ్మ రాజ్యం ఇంటింట వెలుగును, ప్రజాపాలనతో ప్రజలంతా కదిలేను.
ఓ అక్క వినవే, ఓ చెల్లి గనవే, ఆరు గ్యారంటీల పథకాలు వచ్చే ఓ చెల్లి గనవే. ఓ అక్క వినవే, ఓ చెల్లి గనవే, ఆరు గ్యారంటీల పథకాలు వచ్చే ఓ చెల్లి గనవే.
కడుపు చేత పట్టి కూలి నాలి చేసి కూలి బిడ్డలకు కూలి భత్యమిచ్చే.
కూలి బిడ్డలకు కూలి భత్యమిచ్చే, కూలి బిడ్డలకు కూలి భత్యమిచ్చే.
వ్యవసాయ కూలీకి ఆట 12,000 కూలీన కూలన్నకిచ్చరి ఆకలి తీర్చెను.
ఓ అక్క వినవే, ఓ చెల్లి వినవే, ఆరు గ్యారంటీల పథకాలు వచ్చే ఓ చెల్లి వినవే. ఓ అక్క వినవే, ఓ చెల్లి వినవే, ఆరు గ్యారంటీల పథకాలు వచ్చే ఓ చెల్లి వినవే.
కట్టెల పొయ్యి తోటి కండ్లు పాడైన మహిళ బాధ చూసి గ్యాసు రేటు దించి.
మహిళ బాధ చూసి గ్యాసు రేటు దించే, మహిళ బాధ చూసి గ్యాసు రేటు దించే.
గ్యాసు సిలిండరు 500కిచ్చి మహిళక్ష్మి తోటి మన ఇల్లు మురిసేను.
ఓ అక్క వినవే, ఓ చెల్లి వినవే, ఆరు గ్యారంటీల పథకాలు వచ్చే ఓ చెల్లి వినవే. ఓ అక్క వినవే, ఓ చెల్లి వినవే, ఆరు గ్యారంటీల పథకాలు వచ్చే ఓ చెల్లి వినవే.
కరెంటు లేక చీకట్లో బ్రతికిరి, పాము తేలు కరిచి ప్రాణాలే పోయెను.
పాము తేలు కరిచి ప్రాణాలే పోయెను, పాము తేలు కరిచి ప్రాణాలే పోయెను.
గ్రామ జ్యోతి ఆ పథకము తోటి ఉచిత కరెంటిచ్చి వెలుగులు నింపెను.
ఓ అక్క వినవే, ఓ చెల్లి వినవే, ఆరు గ్యారంటీల పథకాలు వచ్చే ఓ చెల్లి వినవే. ఓ అక్క వినవే, ఓ చెల్లి వినవే, ఆరు గ్యారంటీల పథకాలు వచ్చే ఓ చెల్లి వినవే.
ఆరు గ్యారంటీల
పథకాలు వచ్చే ఓ చెల్లి వినవే, ఆరు గ్యారంటీల పథకాలు వచ్చే ఓ చెల్లి వినవే.